కొండ కూడా
పెంచలకోన. నేను ఫస్ట్ టైం లే నేను రావడం.
ఇట్లా దేవుడు చూడు అట్లా వస్తాడు మాడ వీధుల్లో అట్లా పైన.
అవన్నీ నా ఉత్సవాలు జరిగేటప్పుడు తిన్నాలప్పుడు ఇది తిరుగుతాడు ఈ సుట్కారమ గుండాలకు పోయేది దావా.
ఉమ్. మొత్తం ఇటు నుంచి ఇట్లా ఆడ రాయరా. ఆహా, ఆ పక్క నుంచి ఇటు రోడ్డు లేదు మీ.
అట్లేంది మళ్ళీ రోడ్డు వేసినారే పైన.
ఇట్లా పైన గుడికి దేవుడికి రథం తేరు తిరిగేది.
ఆ పైన నుంచి తిరుగుతుందే.
అట్లా పైన నుంచి అట్లా గుడికి చుట్టుకారం. రాయరాయేశ్వరమ్మ గుడి దాకా పోయి వస్తాడు దేవుడు.
ఆడ ములుగుతాను.
గుండాలకు పోయే దావంటే గుడికి వెనక పక్కన నుంచి.
ఆ ఆ పక్క నుంచి గుడి పక్క నుంచి అట్లా పోతాయి స్వామి.
అప్పుడు అవి దీపాలు చూడమ్మా.
పెంచలకోన ఎంత ఉంది తల్లి. అయితే జనాలు ఎవరు లేరు ఇప్పుడు, బాగా ఫ్రీగా ఉండదు.
ఫ్రీగా దర్శనం
ఎప్పుడు ఉంటారు శనివారము శనివారం కూడా ఫుల్ ఉంటారు.
ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః.
వానలు దండిగా వానలు అంటే ఆ నీళ్ళన్నీ
మా ఏడుగుల నామాలే ఉన్నాయి కదమ్మా.
ఇంకా అంటే ఇంకా నరసింహ
వాళ్ళ అన్నదమ్ముళ్ళు కదూ,
అవునా?
స్వామి వీళ్ళందరూ ఎవరు మా ఉగ్ర నరసింహుడు, పెంచల నరసింహుడు, కదిరి నరసింహుడు.
నరసింహుల స్వామి, వెంకటేశ్వర స్వామి వీళ్ళంతా వీళ్ళు అన్నదమ్ముళ్ళు. ఏడు మంది అన్నదమ్ముళ్ళు.
వాన వస్తుందా? ఇప్పుడు పడుతుంది మా వాన.
చూడుమా, దండిగా వాన వచ్చే దండిగా వానలు వచ్చే ఆ నీళ్ళు చూడండి రావాల పైనుంచి
ఇడికి వచ్చినాక స్వామి తండ్రి భగవంతుడా. కొండలపైన వస్తాయి కదా, ఫుల్ ఉంది మా మోడము.
ఫుల్గా దంచి వస్తుంది.
మోడం చూడు, ఇప్పుడు వాన వస్తుంది. ఇంతసేపటి నుంచి రాలే, ఇప్పుడు వస్తుంది.
రానిలా రానిలా
గుడికాడికి వచ్చినాక బాగా గోపురం చూడు.
బాగున్నాయమ్మా.
గోపురం కాదే ముఖద్వారం కదా. అక్కడే పోతాండ్రు, దేవుడు ఉండేది ఆడా.
ఆడివి కాళ్ళు చేతులు కట్టుకొని కానీ మధ్యలేటి స్వామి అందరూ వీళ్ళు అన్నదమ్ములుమా.
నాగప నాగపడగా కృష్ణుడు.
గో గో గో
ఆహమ్మా ఏంది ఇది?
గోవిందరాజు స్వామి
ఏమి
అన్న వదిన
మా
ఓమ్మా ఆ
కడుక్కొని మా.
చూడు, ఆ పైకి కడుక్కున్నా.
తల్లి కాలు కడుక్కోపో తల్లి, కడుక్కునేసినావా? ఇంకా నేనే ఉండేది.
ఆ చూడుమా, ఆ పైకి ఎక్కుతే మళ్ళీ కిందికి రాలేము.
ఆ ఓమ్మా ఉండుమ్మా. ఉండు ఉండు తల్లి, ఒక నిమిషం ఉండు.
మీ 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 లోపలికి ఫోన్లు లోపల వేసుకో, వీడియోలు తీనీరు.